అందరికీ హాయ్ అండి, నేను మీ అన్సియా. ఈరోజు వీడియో ఏంటో చూద్దాం. ఒకసారి చూడండి, ఇది మా గార్డెన్లో కాసిన గుమ్మడికాయ, బూడిది గుమ్మడికాయ. ఈ బూడిది గుమ్మడికాయ వడియాలు చాలా చాలా ఇష్టం అన్నమాట మాకు. కాబట్టి మన గార్డెన్లో ఎవ్రీ టైం బూడిది గుమ్మడికాయ ఉంటుంది. ఇది చూసారా మీరు? ఇది చిన్న వంకాయ, ముళ్ళ వంకాయ అంటారు కదా, అది అందరి గార్డెన్లో ఉండదు. ఇది చాలా రేర్ సీడ్. మా గార్డెన్లోకి ఎట్లా వచ్చిందో వచ్చింది, ఇంకా పొమ్మన్నా పోవట్లేదు. ఒకసారి చూడండి ఎన్ని గుత్తులు గుత్తులు కాస్తాయి. మొన్న అంటే మొన్ననే ఒక హాఫ్ కేజీ వరకు తెంపినాము. చూసారా, ఇక్కడ ఇలా కాస్తుంది అనమాట. ఇది కొంచెం సైజు పెరగగానే తెంపి కర్రీ చేసేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక బూడిద గుమ్మడికాయ ఉంది. అక్కడిది ఫస్ట్ వచ్చింది, ఇది సెకండ్ వచ్చింది. ఈ రెండు కలిపి నేను బూడిద గుమ్మడికాయ వడియాలు పెట్టేస్తాను. ఆ రోజు.